ఈయనే వద్దంటున్నాడు.
హ్మ్.
ఓకే అంటే వచ్చి ఉండేవాళ్ళు వాళ్ళు, ఈయనే వద్దంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటిది నువ్వు అలాంటి ఒక స్టామినా ఉన్నటువంటి లీడర్గా ఎందుకు ఎమర్జీ కావట్లా?
హ్మ్.
రెండవది, నీ జోడు గుర్రాల బండి లేకపోతే డబుల్ ఇంజన్ సర్కార్, ఆ నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంటే నువ్వు ఆ జట్టులోకి చేరి దాన్ని ఎదగనీయకుండా చేసి 2019 ఎలక్షన్ల తర్వాత ఆంధ్ర తెలంగాణ రెండు చోట్ల బీజేపీ స్ట్రాంగ్గా ఫైట్ ప్రారంభించింది.
హ్మ్. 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 ఉండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రారంభిస్తే తెలంగాణలో ఎవరు అడ్డుపడలా, ఆంధ్రాలో నేను కూడా మీతో ఉంటానని ఆ జట్టులోకి వచ్చి దూరి కూర్చున్నది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
దూరి ముందుకు పోనీలా వెనక్కి పోనీలా, వాళ్ళతో ఏ కార్యక్రమం చేయనీలా.
హ్మ్.
ప్రతిసారి మనం కూర్చుందాం అంటాడు, ఏది తేల్చడు.
హ్మ్.
మిత్రపక్షం అంటాడు, తేల్చడు.
హ్మ్.
అసలు అద్భుతమైన అవకాశం స్థానిక ఎన్నికలు ఇక్కడ.
హ్మ్.
అక్కడ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది, కొట్టుకెళ్ళింది హైదరాబాద్ లాంటి చోట్ల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో ఉన్నానని చెప్పి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు ఈయన.
హ్మ్.
అంటే ఈయన నమ్ముకున్న వాళ్ళని మోసం చేశాడు భారతీయ జనతా పార్టీని, నమ్ముకున్న కేడర్ని మోసం చేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు రాజ్యాధికారం కావాలనుకుంటున్న కాపులకి రాజ్యాధికారంలో మనం కూడా భాగమవుతామని ఒప్పుకోండి, ముందు jagan దిగిపోతే అదే రాజ్యాధికారం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎక్కడ వింత?
ఇంకా అది కొత్తగా ఒప్పుకునేది ఏముంది? ఎప్పటి నుంచో వాళ్ళు ఒక భాగంగా ఉన్నారు కదా! మరి పక్కన పెట్టలేదు కదా! ఏ పార్టీ కూడా. కాపుల్ని ఏ పార్టీ పక్కన పెట్టలేదు కదా!
చెప్పేది అదే, ఇంకా ఎక్కువ పోస్టులే వస్తున్నాయి వాళ్ళకి మంత్రి పదవులు.
కొత్తగా ఆ! వస్తున్నాయి కదా!
కమ్మ తర్వాత ఎక్కువగా వచ్చింది కాపులకి, రెడ్డి తర్వాత ఎక్కువగా వస్తుంది కాపులకే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంకా ఈయన కొత్తగా చేసేది ఏంది అందులో?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు తెలుగుదేశం కాపులను జనసేన కాపులకి ఇచ్చుకోవాలి అక్కడ.
అవును. కానీ మొన్నటి వరకు అంటే 2019 ముందుతో పోలిస్తే తర్వాత కాస్తంత కాపు బలం పెరిగింది. సామాజిక వర్గం పవన్‌కి దగ్గర అవుతున్నారు. జనసేన బలం పెరుగుతుందని అనుకున్నాం. ఇప్పుడు లేఖ రాసే వరకు వచ్చింది అంటే ఈయన గ్రహించారా? లేదంటే ఇన్నర్‌గా ఏమన్నా వార్ జరుగుతోందా? జనసేన వర్సెస్ కాపు సామాజిక వర్గం.